Hi friends, welcome back to colours of rainbow. Today మనం ఎంతో హెల్త్ బెనిఫిట్స్ని ఇచ్చే శంకు టీని, అలాగే ఆ ఫ్లవర్ యొక్క ఉపయోగాలు, దాన్ని మనం తీసుకోవడం వల్ల మన బాడీలో కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఈ శంకు ఫ్లవర్ మనకి చాలా బ్రైట్గా, అందంగా, ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఈ శంకు ఫ్లవర్ టీని ప్రాసెస్ని చూద్దాము. ముందుగా ఫ్రెష్గా ఉండే శంకు ఫ్లవర్స్ని తీసుకోండి. అలానే ఒక గాజు గ్లాస్ తీసుకుని త్రీ టు ఫైవ్ ఫ్లవర్స్ వేసుకుని ఉంచండి. బాగా బాయిల్ చేసిన వాటర్ని పైనుంచి పోయండి. అలా పోసిన తర్వాత ఆ ఫ్లవర్స్ మనకి బాగా పైకి వచ్చి కలర్ అనేది నిదానంగా దిగుతూ ఉంటుంది. ఒక స్పూన్ తీసుకుని ఆ ఫ్లవర్స్ని వాటర్లోకి మునిగే విధంగా డిప్ చేసి వదిలేయండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే శంకు టీ రెడీ. సెకండ్ మెథడ్ చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకుని కెటిల్లో పోసుకోండి. త్రీ టు ఫైవ్ ఫ్లవర్స్ వేసుకోండి. టూ మినిట్స్ బాయిల్ చేసుకున్నాక వేరొక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకోండి. అలానే దీన్ని స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకుని one glass of water add చేసి దాంట్లో త్రీ టు ఫైవ్ ఫ్లవర్స్ వేసుకుని కూడా బాగా బాయిల్ చేసుకుని తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న వాటర్ని గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకున్నాక మనం గోరువెచ్చగా అయిన తర్వాత వన్ స్పూన్ హనీని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. అలానే మనకి ఈ టీ తీసుకోవడం వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఈ టీ తీసుకోవడం వల్ల మన హెయిర్ ఫాల్ కూడా చాలా తగ్గుతుంది. అలానే మనం చాలా చి స్కిన్ని చాలా ఇష్టపడుతూ ఉంటాం. అలాగే స్కిన్ గ్లోయింగ్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. కంటి సమస్యకి, గొంతు సమస్యలకు కూడా ఈ టీ చాలా హెల్ప్ అవుతుంది. మరి మనం ఇది లెమన్ వేసిన తర్వాత ఆ కలర్ కూడా చాలా పర్పుల్ కలర్లో వచ్చి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అలానే మెమరీ పవర్కి, అల్జీమర్స్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. మరి ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ టీని మనం రోజు కానీ వీక్లీ ట్వైస్ కానీ తీసుకుందాం. మరి మీరు కూడా ట్రై చేసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో నాకు కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Keep smiling.